మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో ఈ మరొక శుభదినములో ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చుటకు శ్రేష్ఠుడైన దేవుడు తన కృప ద్వారా మనకి మరో దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించినందుకు దేవునికి మాత్రమే స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాలములో ప్రభు యొక్క సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలంలో దైవవాక్య ధ్యానము నిమిత్తం దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని శ్రేష్టమైనటువంటి సంగతులను మనం ధ్యానం చేద్దామండి. దయచేసి సమూయేలు మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము ముప్పై రెండవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే ఇక్కడ ఒక మంచి మాటని భక్తుడైనటువంటి దావీదు మన ఆత్మల క్షేమం కొరకు పరిశుద్ధాత్ముడు దావీదును ఉపయోగించుకొని ఒక మంచి మాట రాస్తున్నాడు. ఏమిటి ఈ మాట అంటే, ఈ ఫిలిష్తీయుని బట్టి ఎవరి మనస్సును కృంగ నిమిత్తము లేదు, నా మీ దాసుడనైన నేను వానితో పోట్లాడుదునని దావీదు సౌలుతో అనెను. ప్రియులారా, ఇశ్రాయేలీల మధ్యలో బహుగా కలవరపెట్టుచున్నటువంటి సంగతి, వారి ఇశ్రాయేలీల హృదయాలు కృంగిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నాయి. కారణం ఏమిటి అంటే, ఓ నలభై దినాల నుంచి ఆరు మూరల జానుడు ఎత్తుగలిగినటువంటి ఈ గొల్యాతు అనేవాడు ప్రతిదినం వచ్చి, మీలో ఎవడైనా నాతో యుద్ధం చేయగలడా, మీలో ఎవడైనా నాతో తలపల తలపడగలడా అని ఇశ్రాయేలీలతో ఓ సవాలు విసురుతూ ఉన్నాడు. సవాలు విసురుతున్నటువంటి ఈ పరిస్థితిని చూచి ఇస్రాయేలీలు వారి మనస్సు కృంగిపోయింది. అయ్యో, వీడు ఇంతలా ఉన్నాడు, ఇంత ఎత్తునున్నాడు, వీడితో మనం ఎక్కడ తలపడగలం, యుద్ధం చేయగలమని వారి మనస్సు కృంగినదై ఏ ఒక్కరు కూడా మేము వెళతాము అని చెయ్యి ఎత్తినటువంటి ఒక్కడు లేడు. ఈ స్థితిగతిలో ప్రియులారా, ఇశ్రాయేలీల వారి మనసు, అందరి మనస్సులు కృంగిపోయాయి. నిజమే, మన జీవితాలలో అప్పుడప్పుడు మనం కూడా పరిస్థితులను చూచి, స్థితిగతులను చూచి, ఇబ్బందులను చూచి ప్రేమైనటువంటి వారులరా కృంగిన అనుభవాలలో ఉన్నావేమో. నీ ఆధ్యాత్మిక స్థితిని నాశనము చేసేటటువంటి పరిస్థితుల విషయంలో నీవు కృంగి ఉన్నావేమో. ఒకసారి నిన్ను నీవు ఒకసారి ప్రశ్నించుకో ప్రేమైనటువంటి దేవుని పిల్లారా. పరిస్థితులను చూచి, ఇబ్బందులను చూచి, అప్పుల బాధలను చూచి, ఓ ఎదురవుతున్నటువంటి శోధనలను చూచి, సాతానుడు వేస్తున్నటువంటి అగ్ని బాణాలను చూచి నీవు ఒకవేళ కృంగిన స్థితిలో ఉన్నావేమో. నా దేవుడు ఎవరంటే కృంగిన వారిని లేవనెత్తగలిగిన దేవుడు. ఈరోజు ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, దేవుడు నిన్ను లేవనెత్తాలి అంటే నీ ఆత్మీయ జీవితంలో ఒక దృఢ సంకల్పంతో దేవుని మీద సంపూర్ణముగా ఆనుకొనగలిగినటువంటి అనుభవం నీ జీవితంలో ఉంటే నా దేవుడు ఎన్నడూ నిన్ను చేయి విడిచిపెట్టడు. ఎందుకు నీవు చేయి విడిచిపెట్టబడుతూ ఉన్నావు అంటే ప్రేమైనటువంటి వారలరా, కృంగిన స్థితిలో విశ్వాసమును కోల్పోయి, కృంగిన స్థితిలో భక్తిని విడిచిపెట్టి, కృంగిన స్థితిలో ఆత్మీయ ఆత్మ సంబంధమైన సంగతులను విడిచిపెట్టి కొంతమంది లోక సంబంధమైనటువంటి ఆచారాలతో నడిపించబడుతూ ఉన్నారు. ఇదిగో ఈ పరిస్థితి నీ జీవితంలో నువ్వు మరలా తిరిగి లేవకుండా సాతానుడు నిన్ను అణగద్రొక్కటానికి కారణమైంది. వాక్యము సెలవిచ్చుతున్నటువంటి మంచి మాట ఏమిటంటే, దేవుని ఆత్మతో నింపబడినటువంటి, దేవుడు ఎన్నుకున్నటువంటి, దేవుడు ఏర్పరచుకున్నటువంటి దావీదు అందరి హృదయాలు కృంగిపోయాయి. కానీ దేవుడిని చేత ఏర్పాటు చేయబడినటువంటి వ్యక్తి దావీదు, దేవుని అభిషేకముతో నింపబడిన దావీదు మనస్సు ఎంత మాత్రము కృంగిపోలే.
నేనంటాను, మనుషులైతే పై రూపాలను చూస్తూ ఉంటారు, సాధ్యాసాధ్యాలను చూస్తాం. ఇది మనకి సాధ్యమవుతుందా, సాధ్యం కాదా, ఇది మనకు వల్ల పడుతుందా, వల్ల పడదా, ఇది మనం చెయ్యగలమా, ఇది మనం చెయ్యలేమా అని పలుసార్లు మనం బేరీజు వేసుకుంటూ ఉంటాం. కానీ బైబిల్ చెబుతుంది, నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించును అని. మనము నీతిమంతులమై విశ్వాసముతో నింపబడిన వారిమైతే ఏ పరిస్థితి అయినా నా దేవుడు సాధ్యము చేయగలిగిన వాడే. చాలామంది పై రూపాలను చూస్తూ ఉంటారు, పై రూపాలను చూస్తూ ఉంటారు. దావీదు ఎంత మాత్రము పై రూపాలను చూడలేడు చూడలేదండి. కారణం ఏమిటంటే దావీదు దేవుని చేత ఏర్పరచబడిన వాడు. దావీదు దేవుని అభిషేకముతో నింపబడిన వాడు. తన దేవుని యొక్క బలమేమిటో, తన దేవుని యొక్క కార్యాలేమిటో, తన దేవుని యొక్క శక్తి ఏమిటో దావీదు బాగుగా ఎరిగినవాడు. కారణం ఏమిటంటే ఆయనే చెబుతున్నాడు అక్కడ, అయ్యా నేను ఒక సింహాన్ని చంపేశాను దేవుని కృపను బట్టి, ఒక ఎలుగుబంటిని కూడా చీల్చివేశాను అని చెబుతూ ఉన్నాడు. క్రూర మృగాల్నే దేవుని మహాకనికరమును బట్టి దావీదు చీల్చి చెండాడిన అనుభవము దావీదుకుంది. ఈ మనుషుడు ఏ పాటివాడు? అదే అంటున్నాడు, ఈ ఫిలిష్తీయుడు ఏ పాటివాడు, ఈ సున్నతి లేని వాడు ఏ పాటివాడు అని అందరూ భయపడుతున్నా కానీ, అందరూ గడగడగడలాడుతున్నా కానీ, అందరికీ ముచ్చెమటలు పట్టుచున్నా కానీ దావీదు మాత్రం దావీదు మాత్రం భయపడట్లే. ఈరోజు ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, మనం భయపడకూడదు. ఎందుకంటే వాక్యం సెలవిస్తుంది, మరలా మనం భయపడుటకు ఏ ఆత్మ పొందలేదంట, దాస్యపాత్మను పొందలేదని రోమి రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయంలో చక్కటి మాట రాస్తున్నాడు. మనం మరలా భయపడుటకు దాస్యపాత్మను పొందలేదు, కానీ దత్తపుత్రాత్మను పొంది అబ్బా తండ్రి అని మనం మొరపెట్టుచున్నాము అంటున్నాడు దైవజనుడైనటువంటి పౌలు గారు.
నేనంటాను, దాస్యపాత్మ పొందిన వ్యక్తి తన జీవితంలో భయపడతాడు పరిస్థితులను చూచి. దాస్యపాత్మను పొందినటువంటి వ్యక్తి పరిస్థితులను చూచి వెనకడుగు వేస్తాడు. దాస్యపాత్మను పొందినటువంటి వ్యక్తి ప్రేమినటువంటి వారులరా స్థితిగతులను చూచి ఎంత మాత్రము దేవుని పక్షాన నిలవటానికి ఎంత మాత్రము ధైర్యం చేయలేడు. మన జీవితాలలో ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంతకు చేరు చేరు వచ్చినటువంటి మన జీవితాలలో మనం మరలా భయపడకూడదు. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా పైనున్న వాటిని చూడకూడదు. పైనున్న వాటి పైకి కనిపించే వాటిని చూడకూడదు. బాహ్య సంబంధమైన సంగతులు చూడకూడదు. నా అర్థం పైనున్న వాటిని పై వాటిని చూడకూడదంటే ఆకాశంలో ఉన్న వాటిని కాదు, బాహ్యమైన సంగతులు. We should not see physically things. నిజమే, మన జీవితాలలో ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంతకు వచ్చిన మనము బాహ్య సంబంధమైన సంగతులు చూడొద్దు. దైవ చిత్తమును మనము పరిపూర్ణముగా నెరవేర్చుటకు మనలను మనం అప్పగించుకుందాం. అందరి మనసులు అందరి మనసులు కృంగిపోయాయి, కానీ అందరి హృదయాలు గలిబిలైపోయాయి. కానీ దావీదు హృదయము గలిబిలిగాల, దావీదు మనస్సు కృంగల. దావీదు ఏం చేస్తున్నాడు, ఏమంటున్నాడు? ఆ ముప్పై పదిహేడో అధ్యాయం ముప్పై రెండో వాక్యములు అంటున్నాడు, ఎవ ఈ ఫిలిష్తీయుని నిమిత్తము ఎవని మనస్సు కృంగ నిమిత్తము లేదు. యుద్ధం చేసేది యెహోవాయే, నేను వారితో పోట్లాడతాను అంటున్నాడు. నిజమే, ఈరోజు ప్రేమైనటువంటి వారలారా, నీ స్థితిగతులను చూచి సమసిల్లిపోయావేమో. సమసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే. వాక్యము చక్కటి మాట సెలవిస్తుంది. ప్రేమైనటువంటి వారులరా, నా దేవుడు ఎవరంటే సొమ్మసిల్లిన వారిని బలపరుచువాడు, ఓ బలాభివృద్ధిని కలగ చేయువాడు, శక్తివంతులుగా మార్చువాడు. ఈరోజు నీ జీవితంలో కృంగిన అనుభవాలలో నీవు ఉంటే నా దేవుడు నిశ్చయముగా నీ స్థితిని దీవెనకరంగా మార్చి క్షేమంతో నింపగలిగిన వాడు. దేవునికి స్తోత్ర. ఓ మంచి మాట నేను మీకు చూపించాలని ఆశపడుతున్నాను. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము, దయచేసి ఇరవై తొమ్మిదవ వాక్యం, the book of Isaiah fortieth chapter and twenty ninth verse. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలగచేయువాడు ఆయనే. నిజమే, సొమ్మసిల్లిన అనుభవంలో నీవు ఉన్నావేమో, కృంగిన అనుభవంలో నీవు ఉన్నావేమో. నా దేవుడు అంటున్నాడు, సొమ్మసిల్లిన వారికి బల బలమిచ్చువాడు ఆయనే, నిన్ను బలపరుచువాడు ఆయనే, శక్తివంతునిగా చేయువాడు ఆయనే. శత్రువు మీద నిన్ను ఎంత మాత్రము ఓడిపోయిన వ్యక్తిగా నా దేవుడు చెయ్యడు, కానీ శత్రువు మీద నీకు జయమునిచ్చు దేవుడు నా దేవుడు. ఈరోజు ప్రేమినటువంటి దేవుని పిల్లలారా, నేనంటాను, నువ్వు పరిస్థితులను చూచి నువ్వు కృంగిపోవద్దు, స్థితిగతులను చూచి కృంగిపోవద్దు. నా దేవుడు నా పక్షాన ఉన్నాడు అనేటటువంటి ఓ మంచి ధైర్యముతో ప్రభు పాదాల చెంత దావీదు వలె మనము నిలవగలిగినటువంటి వారిమైతే నా దేవుడు ఎన్నడూ చేయి విడిచిపెట్టడు. నీ జీవితంలో ప్రేమినటువంటి దేవుని పిల్లలారా, దేవుని పిల్లలారా, కృంగిన స్థితిలో ఉన్నావేమో, అడుగంటిన స్థితిలో ఉన్నావేమో, దుఃఖంలో ఉన్నావేమో, నెమ్మది లేని స్థితిలో ఉన్నావేమో, నా దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకునేటటువంటి సమయాన ఆయన నీ పక్షాన గొప్ప కార్యాలు చేస్తాడు. నిజమే, ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి పాపం ఎక్కడున్నాడండి? పక్షవాయువుతో ముప్పై ఎనిమిది సంవత్సరాల మంచమున మంచం మీద పడి ఆ కోనేటి గట్టు పక్కన పడి ఉన్నాడండి. నేను అనుకుంటున్నాను, అతడు పరిస్థితులను చూస్తున్నాడు, స్థితిగతులను చూస్తున్నాడు, కృంగిపోయి కృంగిపోయిన మనస్సు. తన ఇంట్లో వాళ్ళు పట్టించుకోవాలా, తన బంధువులు పట్టించుకోవాలా, తన వారు ఎవరు తన యొద్ద తనను ఆదరించువారు లేని స్థితిలో ఆ ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఆ కోనేటి గట్టు ప్రక్కనే ఉన్నాడండి. ఒకరోజు యేసయ్య వాని దగ్గరికి వెళ్ళి అంటున్నాడు, ఏమంటున్నాడు? స్వస్థత పొంద కోరుదువా, కోరుచున్నావా అంటే ఆడేం చెప్పాలా? వెంటనే, అయ్యా నేను స్వస్థత పొందాలనుకుంటున్నాను.
అతనేమన్నాడు? నాకు సహాయం చేసేవాళ్ళు ఎవరు లేరయ్యా, నేను పడేలోపు ఎవరో ఒకళ్ళు ఆ కోనేటి గట్లు పక్కనే ఆ కోనేటిలో పడి దేవదూతలు నీళ్లు కదిలించిన వెంటనే దూకేసి స్వస్థత పొంది వెళుతున్నారు, కానీ నాకు సహాయం చేయగలిగిన వాళ్ళు లేరయ్యా, నన్ను ఆదుకొనగలిగిన వాళ్ళు లేరయ్యా, నా యందు జాలి చూపించే వాళ్ళు లేరయ్యా, నా యందు కనికరం చూపించే వాళ్ళు లేరయ్యా అని యేసు ప్రభుతో అంటే యేసు ప్రభు వారు అంటున్నాడు, మన దేవుడు ఎవరంటే సొమ్మసిల్లిన వారికి బలాభివృద్ధి కలగజేయవాడు కదా. సొమ్మసిల్లాడు అతను. వెంటనే ప్రభు అంటున్నాడు, నీ పరుపునెత్తుకొని లేచినాడు, నీ పరుపునెత్తుకొని లేచినాడు. వెంటనే నేను అనుకుంటాను, వాడి శరీర రోగం కుదర్చబడక మున మునిపే వాడి ఆత్మలో ఉన్న రోగం కుదర్చబడి, వాడి అవిశ్వాసము కుదర్చబడి విశ్వాసిగా మారి ప్రభు మాటను నమ్మి విశ్వసించి వెంటనే వాడు తన పరుపెత్తుకున్నాడు. ఎప్పుడైతే యేసయ్య మాట చొప్పున చేయటానికి తన జీవితాన్ని సిద్ధప సిద్ధపడ్డాడో వెంటనే ఒక్కొక్క పరిస్థితి తన జీవితంలో క్షేమస్థితిగా మార్చబడుతున్నాయి. కృంగిన పరిస్థితులు ఉన్నావేమో ఈ రాత్రి ప్రేమినటువంటి దేవుని బిడ్డ, నీ ఆత్మీయ జీవితంలో నీవు ఎంత మాత్రము కృంగ నిమిత్తము లేదు. కారణం ఏమిటంటే నీ పక్షమున ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. నిన్ను సమస్యలకు అప్పగించడు, నిన్ను వ్యాధికి అప్పగించడు, నిన్ను ఇబ్బందులకు అప్పగించడు, నిన్ను అప్పులకు అప్పగించడు. నీవు సొమ్మసిల్లిన స్థితిలోనే ఆయన ఎంత మాత్రము నిన్ను విడిచిపెట్టడు. కానీ సొమ్మసిల్లిన నీ జీవితంలో మరలా ప్రేమినటువంటి వారలారా, నీ జీవితాన్ని చిగురింపజేసి పరిశుద్ధపరిచి యోగ్యమైన స్థితిలో నీ కుటుంబాన్ని, నీ ఆత్మీయ జీవితాన్ని కట్టగలిగిన వాడు నా ప్రభు. వస్తావా ప్రభు పాదాల చెంతకి? ప్రభు సన్నిధిలో నిలిచి ఓ నీ విశ్వాసాన్ని క్రమపరుచుకొని నీ ఆత్మీయ బ్రతుకును కట్టుకొని ప్రభు కొరకు జీవించగలిగినటువంటి విశ్వాస సంబంధమైన పలుకులు పలుకుచు ప్రభు కొరకు జీవించేటటువంటి అనుభవంలోనికి రాగలవా? ప్రేమైనటువంటి దేవుని బిడ్డ, అదిగో కృంగిన వారు కృంగిన వారు వారి వారి గుడారాల్లో ఉన్నారు. కానీ ఇదిగో తన మనస్సును ఎంత మాత్రం కృంగి కృంగిన వాళ్ళగా లేకుండా దేవుని ఏర్పాటు కలిగి దైవ చిత్తమును చేయుటకు తన జీవితాన్ని సిద్ధపరచుకొని దేవుని ఆత్మతో నింపబడినటువంటి దావీదు ఇదిగో ఎలా లోయలో నిలిచి ఉన్నాడో. యుద్ధము చేయటానికి నువ్వెక్కడ నిలిచి ఉన్నావు? ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, రాగలవా నీవు ఏలా లోయలోనికి? శత్రువుతో పోరాడటానికి శత్రువుతో పోరాడటానికి నువ్వు రాగలవా? శత్రువును చూచి పారిపోతావా? బైబిల్ చెబుతుంది ఓ చక్కటి మాట సామెతల గ్రంథములో ప్రియమైనటువంటి వారి పద్ ఇరవై నాలుగవ అధ్యాయము దయచేసి పదో వాక్యములో రాయబడిన మంచి మాట ఏమిటంటే, శ్రమ దినమున నీవు కృంగిన ఎడల చేతగాని వాడవు అవుతావు అని. మన శ్రమ దినమునే మనం ప్రభు కొరకు బలము కలిగి బలమైన కార్యాలు చేయుటకు మనం సిద్ధపడాలి. సమస్యలకూడదు, కృంగిపోకూడదు. ఓ కృంగిన వారిని లేవనెత్తువాడు నా దేవుడు, సమస్యలేని వారికి బలాభివృద్ధి కలగ చేయువాడు నా దేవుడు. నీ ఆత్మీయ జీవితంలో కృంగిన స్థితిలో ఉండవేమో, ఈ రా ఈ ఈ ఉదయకాలంలో నీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకొని ప్రభు కొరకు బ్రతుకుటకు ఓ మంచి తీర్మానం చేయి. ప్రభు సన్నిధిలో ఉండు. శత్రువును నీ కాళ్ళ ఎదుట పడవేసి శత్రువుపై నా దేవుడు నీకు గొప్ప జయాన్ని అనుగ్రహించునుగాక. నిన్ను కలవరపరిచేటటువంటి పరిస్థితులు ఏమిటో, నిన్ను ఇబ్బంది పెట్టేటటువంటి స్థితిగతులు ఏమిటో నా దేవుడు నీ జీవితంలో గొప్ప జయాన్ని ఇచ్చి నీ కలవరాలన్నీ తొలగించి కృంగిన నిన్ను లేవనెత్తి క్షేమంతో నింపుటకే ఈ ఉదయకాలంలో ప్రభువాక్యము నిన్ను దర్శించి ఉండగా అటు అనుభవాల్లో మన ఆత్మీయ జీవితాలు కట్టుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ మహాకనికరము కలిగినటువంటి బాహులో అయ్యా, అదిగో ప్రభువా, ఈ ఉదయకాలములో అల్పులమై పాదాల చెంతకు వస్తున్నా. గత రాత్రంతయు బిడలను మమ్మలను మీరు కాపాడారు, బలపరిచారు, భద్రపరిచారు, ఆయుష్నిచ్చారు, ఆరోగ్యమునిచ్చారు, సమాధానకరమైన సంగతులతో నింపారు. తండ్రి, ఇదిగో ప్రభువా, ఈ ఉదయకాలములో మీ దాసుడైనటువంటి దావీదును మా ఎదుట నిలిపి, అయ్యా దావీదు ఎంత మాత్రము కృంగలేదు కానీ ఇశ్రాయేలీల సైనికులందరూ కృంగిపోయారు కానీ ప్రభువా, ఎంత మాత్రము దావీదు కృంగలేదు. కానీ ప్రభువా, అయ్యా అదిగో ప్రభువా, కృంగిన వారిని లేవనెత్తు దేవుడు అని మీ లేఖనాలు సెలవిచ్చుతున్నాయి. ఈ ఉదయకాలములో ఎవరు ఏ స్థితిలో కృంగిన అనుభవాలలో, సమస్యలేని అనుభవాల్లో ఉన్నారో వారు లేవనెత్తి మీ మీద నాయన అదిగో ప్రభువా పరిపూర్ణముగా ఆనుకొని మీ చిత్తమును చేయునట్లుగా సిద్ధపరచమని, దీవించమని, ఫలప్రదంగా మార్చండి తండ్రి. ఇదిగో ప్రభువా, ఈ ఉదయకాలంలో బిడ్డలు చేస్తున్నటువంటి పని బాటలో, రాకపోకట్లో, వ్యాపారాల్లో, చేతి వృత్తుల్లో, నాయన వారి ఉద్యోగాలన్నిటిలో మీరు తోడండి. మీరే గొప్ప కార్యాలు చేసి తండ్రి ఇంకను మీ కొరకు మీ పిల్లలమైనటువంటి మేము బలమైన కార్యాలు చేయనట్లుగా మీరే మమ్మల్ని బలపరిచి స్థిరపరిచి ఆత్మలో వర్ధిల్ల చేయమని, ఫలప్రదంగా మార్చమని యేసునామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడైండి ఏ విషయములో కృంగిపోక ప్రభు కొరకు నిలవబడుటకు ఓ ప్రభు మన ఎడల కనికరం చూపించి అన్ని విషయాల్లో బలపరిచి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్. Praise the Lord.